Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలంలోని వింజమూరు పంచాయతీ సర్వే నెంబర్ 131, 132లో గల 12 ఎకరాల అసైన్మెంట్ భూములను తాడిచెట్ల నాగూర్ మరియు కొంతమంది రైతులకు ప్రభుత్వం గతంలో పట్టాలు మంజూరు చేయగా వాటిని తమ సాగులో ఉంచుకుని వ్యవసాయం చేసుకుంటూ తాడిచెట్ల నాగూర్ జీవనం పొందారు. సమాజంలో ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల దృష్ట్యా 12 ఎకరాల భూమిని స్థానిక ysrcp నాయకుడు తాటిచెట్ల కాళేశ అనే వ్యక్తి ఇళ్ల పట్టాలుగా మార్చి విక్రయించి సొమ్ము చేసుకున్నారు.
ఆ భూభాగం గుండా సుమారు 300 ఎకరాలు రేగడి పొలాలకు వెళ్లే దారిని సైతం ఆక్రమించి అటుగా వెళ్లకుండా రైతులను అడ్డుకోవడం జరిగిందని, దీనిపై బీజేపీ ఆధ్వర్యంలో రైతుల దారి కోసం పోరాటాలు చేసి వింజమూరు మండల తహసీల్దార్ మరియు ఆర్డీఓ, జిల్లా కలెక్టర్ దృష్టికి ఈ విషయాన్ని తీసుకుని వెళ్లారు. అంతేకాకుండా దీనిపై హైకోర్టులో న్యాయ పోరాటం చేసి హైకోర్టు ఉత్తర్వుల ద్వారానే లేఅవుట్స్ వేసిన 12 ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని స్వాధీనం చేసుకోవాలని హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసినట్టు బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు పులిచెర్ల నారాయణ రెడ్డి బుధవారం విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ విజయంగా దీనిని అభివర్ణించారు. అయోధ్య కోసం కొన్ని సంవత్సరాల పాటు పోరాటం చేసి విజయం సాధించామని, ఇక్కడ రాముడు వారి పొలాలకు వెళ్లే దారిని ఆటగాయించటంలో, దారిని ఏర్పాటు చేయటంలో విజయం సాధించామన్నారు. కొంతమంది వైసీపీ నాయకుల మద్దతుతో భూమిని ఫ్లాట్స్గా మార్చి కోట్లాది రూపాయలు గడించారని, ఈ నగదును తిరిగి సంబంధిత కొనుగోలుదారులకు ఇవ్వాలని తెలిపారు. ప్రభుత్వం కూడా వెంటనే ఆ భూమిని స్వాధీనపరుచుకుని ఇళ్లు లేని నిరుపేదలకు పట్టాలు ఇవ్వాలని ఆయన కోరారు.
లేఅవుట్ వేసి వాటిని ప్లాట్లు చేసిన ఈ మొత్తం కుంభకోణం వైసీపీ నాయకులు కొంతమంది చేశారు. వీరికి కొంతమంది వైసీపీ నాయకులు కూడా సహకరించడం జరిగింది. కొన్ని భూములు వ్యవసాయ నిమిత్తం సర్వే నెంబర్ 131, 132లలో కొంతమందికి అనగా తాడిచెట్ల నాగూరు వగైరా రైతులకు ఇవ్వడం జరిగింది. వీరికి ఇచ్చిన భూములే కాకుండా ఆ పక్కనే ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని కూడా స్వాధీనం చేసుకొని ఆక్రమించి దాదాపు 12 ఎకరాలకు పైగా లేఅవుట్ వేసి ప్లాట్లుగా మార్చి చాలామంది అమాయకులకు ఆ ప్లాట్లు అమ్మి కోట్లు గడించి ప్రభుత్వాన్ని మోసం చేశారు, ప్రజల్ని మోసం చేశారు. ఈ విషయం వెలుగులోకి వచ్చి ఒక సంవత్సరానికి పైగా అయినా కూడా వీరు తదుపరి వీళ్ళ యొక్క అరాచకం ఎంత దూరం వెళ్ళిందంటే ఈ భూములకు పైగా ఉన్నటువంటి రేగడ భూములు 300 ఎకరాలుగా ఉన్నటువంటి రేగడ భూములు పాతూరు, నడుమూరు రైతులు మరియు నడుమూరి సీతారాముల గుడి భూములు కూడా ఉన్నాయి. ఇందులో వీటన్నిటికీ కూడా ఉన్నటువంటి పూర్వం నుంచి ఉన్నటువంటి దారిని ఆక్రమించేసి కంపేసి ఒక టోల్ గేట్ ఏర్పాటు చేసి రైతులను పోకుండా అడ్డగించుకోవడం జరిగింది దాదాపు సంవత్సరం క్రితం. అప్పటి నుంచి కూడా ఈ 300 ఎకరాలకు సంబంధించిన రైతులు పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళ మద్దతుతో పూర్తి పోరాటం, న్యాయ పోరాటం చేయడం జరిగింది. ఈ న్యాయ పోరాటంలో ఈరోజు ఇదిగో ఈ ఆర్డర్ ద్వారా ఈ భూములను రద్దు చేస్తూ ప్రభుత్వం స్వాధీనపరచుకున్నట్టుగా మనకు 545/2022 ఆర్డర్ను ఇస్తూ ఆ భూములను ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటూ రిజ్యూమ్ ఆర్డర్ను జారీ చేయడం జరిగింది. ఈరోజు ఇవి ప్రభుత్వ భూములుగా మనం పూర్తి స్థాయిలో పరిగణించబడినాయి. కాబట్టి ఈ భూములు కలిగిన రైతులు 131, 132 సర్వే నెంబర్లలో ఉన్నటువంటి ఈ తాటిచెట్ల నాగూరు వగైరా రైతులు చివరికి ఎలా తయారయ్యారంటే, ఆ భూములకు పైగా ఉన్నటువంటి రైతులు దారి కావాలనంటే మీరు లక్షల కోట్ల రూపాయల్లో డబ్బులు ఇవ్వండి, లేకపోతే మేము టోల్ గేట్ వేసి మిమ్మల్ని ఆపుతాము, కంపేసి కూడా ఆపారు. అలా అంత దౌర్జన్యం దుర్మార్గం చేయడం జరిగింది. ఈ అరాచకానికి వ్యతిరేకంగా భాజపా పార్టీ భారీ ఎత్తున ఉద్యమం చేసి మండల ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం చేయడం కావచ్చు, కలెక్టర్ ఆఫీస్ దగ్గర పదే పదే అనేక పర్యాయాలు స్పందన కార్యక్రమం ద్వారా కలెక్టర్ గారికి తెలియజేయడం కావచ్చు, సాక్షాత్తు మా సెంట్రల్ మినిస్టర్ అయినటువంటి శ్రీ కిషన్ రెడ్డి గారి చేత కూడా కలెక్టర్ గారికి విన్న రిపోర్ట్ ద్వారా మన కరపత్రం ద్వారా చెప్పించుకోవడం కావచ్చు, ఇవన్నీ కూడా చేయడం జరిగింది. చివరకు ప్రభుత్వం దిగి వచ్చి ఈరోజు ఆ భూములు వారికి రద్దు చేస్తూ ఏ నిమిత్తం అయితే ఇచ్చారో దాన్ని అధిగమించి వాళ్ళు వ్యాపారం చేశారు కాబట్టి ఆ భూములతో వాటిని రద్దు చేస్తూ ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడం జరిగింది.
నమస్కారం. నా పేరు కదిరి వెంకటరంగారావు, భారతీయ జనతా పార్టీ ఉదయగిరి నియోజకవర్గ కన్వీనర్ని. ఈ తాడిచెట్ల కాళేశ వీరు ఎవరైతే ఉన్నారో వీరికి గవర్నమెంట్ వారు ఉండేదానికని వారికి అసైన్ భూములు వ్యవసాయం చేసుకోవడానికి భూములు ఇచ్చున్నది.
వ్యవసాయం.
ఈ భూములకి తర్వాత ఏవైతే భూములు ఉన్నాయో అవి రాముల వారికి భూములు ఉన్నాయి, అలాగే రైతులకి భూములు ఉన్నాయి. వీటన్నిటిని వీరు ఏం చేశారంటే ఈ వ్యవసాయాన్ని ఉంటుంది కాబట్టి నరేంద్ర మోడీ గారు ఏవైతే పిలుపులు ఇస్తున్నారో సబ్కా సాత్ సబ్కా వికాస్ దీని మీద పనిచేస్తుంది. కాబట్టి ఎవరైనా సరే ఇటువంటి అక్రమాలకు పాల్పడితే భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకు ఉండదని అందరికీ తెలియజేస్తూ ఉన్నాం.